తర్వాత కాళేశ్వరం భగీరథతోనే పైసలు ఎట్లా వస్తాయి? కాళేశ్వరం భగీరథతోని, కాళేశ్వరం అంటే ఊళ్ళకు కెనాల్ కాలువల ద్వారా, రిజర్వాయర్ల ద్వారా నీళ్ళు అనేది పంట పొలాలకు వస్తుంది. భగీరథ అంటే ఇంటింటికి నల్ల. అయ్యో ఇది కూడా చదువుకొని రాలే. చ. కాళేశ్వరం భగీరథ పైసలు ఎట్లా వస్తాయి స్వామి? పైసలు ఎట్లా వస్తాయి అంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నుండి మేడారం, అన్న అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఈ బ్యారేజీలకు నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు వచ్చిన తర్వాత పంట పొలాలలో పోతాయి. పంట పొలాలలో పోతే రైతుకు నువ్వు పెట్టుబడి రైతు బంధు ఇస్తావో ఇయ్యవో నాకు తెలిసి, అది ఏమో ఏం చేస్తావో తెలియదు, కానీ అది ఇస్తే వాళ్ళు పంట పొలాలు వేసుకుని ఆ తర్వాత వాళ్ళు ఏదైతే దిగుబడి చేస్తారో గతానికి ఇప్పటికీ ఆ రెట్టింపు వచ్చే దాంట్లో ఆదాయం ఏదైతే ఉంటుందో అది మనకు వచ్చినట్టే. ఇంకోటి, బిందెలలో నీళ్ళు లేకుండా బోరింగ్ కాడ ఒక్క అంటే ఒక్క అని బిందెలు తీసి కొట్టుకునే కాడ జబ్బలు వంగ మన ఏంది ఆడబిడ్డలకైతే ఇట్లా జాకెట్లు ఇక్కడ చిన్నగా బిందెలు కిలోమీటర్ల నుండి నీళ్ళు మోసేది నేను చూసేది చిన్నప్పుడు. లేకపోతే ఎడ్ల బండ్లల్లో రెండు డ్రమ్ములు వేసుకొని పోయేది. నా పెళ్ళిళ్ళు అయితే ఇప్పుడు పోతారు, అప్పుడప్పుడు పోతాం కదా. ఇప్పుడు అంటే వాటర్ ట్యాంకులు ఫ్యాషన్ అయిపోయినాయి, కానీ అప్పుడు గివన్నీ అడి ఎడ్ల బండి మీద రెండు ఆ ప్లాస్టిక్ అవి అది కిరాయి తెచ్చుకోవాలి. మళ్ళీ అప్పుడు ఇరవై ఐదు రూపాయలు యాభై ఇరవై ఐదో యాభై రూపాయలు ఉండేది. అవి తెచ్చుకొని మళ్ళీ ఎడ్లను కట్టుకొని ఆడి పోయి పంపు మోటర్ వేసి ఆ పైపు ఇళ్ళ పెడితే ఆ పైపు సప్పున బాయిలో పోతే అలా బాయిల పడుడు, అట్లా ఆగమైన జీవితాలు ఉన్నాయి. ఆ నీళ్ళు ఆడబెట్టి మళ్ళీ ఎడ్లకు సంబంధించి కందకాలు దాటిచ్చి ఆ రోడ్డు ఎక్కించుడు, ఇది ఇంకో సాహసం. అక్కడ నుండి ఇంటికి తీసుకొచ్చి ఏం చేయాలి, అక్కడ నీళ్ళని నింపుకునేది. గా పంచాయతీ ఎంత లేకుండా కేసీఆర్ అనేట ఆయన గొప్ప వ్యక్తి ఏం చేసిండు అంటే ఉద్యమ నేత నీళ్ళు ఇచ్చిండు ఇంటింటికి. ఇక దీన్ని కూడా యాక్సెప్ట్ చేయకపోతే ఇక అది మీ విఘ్నతకే వదిలేస్తున్నా. కొన్నింటిని నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నువ్వు ఏమన్నావు, గిడేమన్నా ఉండే గివి ప్రకటించినావు, శభాష్ రేవంత్ రెడ్డి అన్న. ఎందుకన్నా నువ్వు ఏంది మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ వద్ద ఎన్ని సమస్యలు ఉన్నాయి ఏం కథ నువ్వు లెక్క చెప్తలేవు, ఏంది నీ సంగతి అని అడుగుతా నువ్వు చెప్పినావు ఇగో ఇది నా సంగతి అన్నావు, బాగుంది. ఇట్లా మంచిగా చెప్తే ఎవడు ఏమన్నాడు లేదు. గెలికి పుల్ల పెట్టి గెలికించుకుంటా అంటే కుర్చీ మార్త పెడతారు తెలంగాణ ప్రజలు, ఊకుంటారా? ఇక సింగరేణి ఉద్యోగాలకు కోటి ప్రమాద బీమా స్కీమ్ ప్రారంభం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. సరే నేనేమంటున్నా అంటే